దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు మండలం పరిషత్ పాఠశాలని శుక్రవారం ఉదయం MPP షేక్ జిబిన్ స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. గ్రామంలోని దళితవాడ ఊరబావి సెంటర్ ఉర్దూ పాఠశాలను శిథిలావస్థకు చేరటంతో పరిశీలించి వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. వాటి స్థానంలో కొత్త పాఠశాలల నిర్మాణం చేపట్టాలని ఎంపీపీని కోరారు. కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు రైతు నాయకులు వాసిరెడ్డి శ్రీనివాసు, ఎంపీటీసీ సభ్యులు కొప్పుల మధుపాపు, పార్టీ నాయకులు కాసరనేని జశ్వంత్, ఇజ్జిగాని వీరశంకర్, ఇజ్జిగాని శంకర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ చెట్లు మర్రి చెట్లన్నీ
అసలు వాడట్లేదు, అసలు ఇబ్బంది తాళాలే లేవు అసలు.
తాళం ఎవరి దగ్గర ఉంది? ఇప్పుడు ఆ చోట ఎవరిది?
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలంలోని రేవేంద్రపాడు గ్రామంలో మండల పరిషత్ స్కూల్స్ అన్నీ విజిట్ చేయడం జరిగింది.
మండల.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు, నాయకర్తలు అందరూ కలిసి స్కూల్స్ మొత్తం విజిట్ చేయడం జరిగింది. స్కూల్స్ మొత్తం భవనాలు అన్నీ రిపేర్కి వచ్చి ఉన్నాయి. చెట్లు అచ్చులతో రాలిపోతూ ఉన్నాయి. స్కూల్స్ మొత్తం పగలకొట్టి మళ్ళీ కొత్త భవనాలకి కావాలని కోరుకుంటున్నారు. ఈ IT మరియు విద్యాశాఖ మంత్రి గారి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రేవేంద్రపాడు గ్రామంలోని ఎలిమెంటరీ స్కూల్ 2 ఉర్దూ స్కూల్ అయినటువంటి ఉర్దూ స్కూలు ఇవన్నీ పెచ్చులు ఊడిపోయి శిథిలావస్థలో ఉన్నాయి. దానికోసం దాన్ని డిమాలిషన్ చేయడానికి మన మండల పరిషత్లో చెప్పగా MPP గారు ఈరోజు సానుకూలంగా స్పందించి మన వద్దకు వచ్చి పర్యవేక్షించారు. ఈరోజు ఇవన్నీ శిథిలావస్థలో ఉన్న కారణంగా ఇవన్నీ తీసేసి కొత్త బిల్డింగ్ నిర్మించడానికి ప్రతిపాదన కూడా ప్రతిపాదిస్తానని హామీ ఇచ్చారు. సాధ్యమైనంత త్వరగా ఈ నిర్మాణాలు చేపిస్తారని కోరుకుంటున్నాం గ్రామం తరఫున.